హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel AnuPataka Manusha. వేడి వేడి బగారన్నం మటన్, తెలంగాణ స్పెషల్ మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా కేజీ మటన్ అయితే కడిగి నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడి కాగానే ఇందులో బిర్యానీ స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. 3 మీడియం సైజ్ ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, పుదీనా, పించ్ ఆఫ్ సాల్ట్ వేసి ఇవి మనమైతే నూనెలో మంచిగా వేయించుకోవాలి. ఈ కలర్ రాగానే ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఇది ఇంట్లో తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడైతే పసుపు యాడ్ చేసుకుందాం. ఇందులో 2 స్పూన్స్ పసుపు అయితే పడుతుంది. పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేయాలి. మిక్స్ చేసి ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో pinch of pepper, pinch of garam masala add చేసుకొని మరొకసారి కలపాలి. కలిపి ఒక 2 to 3 minutes మూత పెట్టి నూనెలో మంచిగా ఫ్రై అవనివ్వాలి మటన్ని. ఇప్పుడు మనమైతే మిక్సీ పట్టుకుందాం. కాజు అండ్ కొబ్బరి మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది మనం కారం యాడ్ చేసుకున్న తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు మనం కారం అయితే యాడ్ చేసుకుందాం. 4 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు కలిపి మనం మూత పెట్టి ఇప్పుడు మళ్ళీ మనం ముందుగా పేస్ట్ చేసుకున్న కొబ్బరి పేస్ట్ ఏదైతుందో అది యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇది యాడ్ చేసుకొని మరొక 2 మినిట్స్ మూత పెట్టి కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక పెద్ద గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నాకైతే ఒక పెద్ద గ్లాస్ సరిపోతుంది. మీరు ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకా హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు కుక్కర్కి విజిల్కి అయితే పెడుతున్నాను నేను. ఇది అల్ట్రా ప్రెషర్ కుక్కర్. నాకు 2 విజిల్స్ అయితే చాలా బాగా కుక్ అయిపోతుంది మటన్ అయితే. చూడండి ఎంత బాగా కుక్ అయిందో మటన్. ఇప్పుడు గరం మసాలా యాడ్ చేసుకుందాం, ధనియా పొడి, ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. ఇంకా మనకు మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు మనమైతే నెక్స్ట్ బగారా రైస్కి ప్రిపరేషన్ చేసుకుందాం. ముందుగా కడాయి పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని మనం ఇందులో క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా, పించప్ ధనియా పొడి, బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. నేను ముందుగానే రైస్ కుక్కర్లో రైస్ అయితే కడిగి నానబెట్టుకున్నాను.
ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇది మనం ఇప్పుడు రైస్ కుక్కర్లో నేను రైస్ నానబెట్టి పెట్టుకున్నాను కదా, అందులోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. నేను ఎప్పుడైనా బగారా రైస్ ఇలాగే చేస్తాను. ఇది మనకు ఉడికేటప్పుడు ఒకసారి అయితే మనం కలుపుకుంటే బాగుంటుంది, లేదంటే ఒక సైడ్ వెళ్ళిపోతుంది పోపు అంతా. చూడండి, వేడి వేడి బగారన్నం మటన్ మన తెలంగాణ స్పెషల్. మీకు కూడా నచ్చింది కదా? మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.